Welcome to Sakshi 3TV news. కార్యకర్తలు పార్టీకి పునాది లాంటి వారని, కార్యకర్తలు లేనిది పార్టీ లేదని, ఆశావాహులు నిరుత్సాహపడవద్దని, తప్పకుండా న్యాయం జరుగుతుందని జాతీయ కాంగ్రెస్ ఎన్నికల పరిశీలకుడు వి శంకర్ అభిప్రాయపడ్డారు.
శనివారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా కాంగ్రెస్ సర్వసభ్య సమావేశం మరియు సార్వత్రిక ఎన్నికల సన్నాహక సమావేశంలో శంకర్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీలో అవకాశవాదులు, పార్టీలు మారిన స్వచ్ఛమైన కార్యకర్తలు మాత్రం మిగిలారని, కార్యకర్తలు పార్టీ కోసం పనిచేస్తున్నారని, అలాంటి వారికి పార్టీలో సముచిత స్థానం తప్పకుండా కలుగుతుందని కార్యకర్తలకు భరోసానిచ్చారు. పార్టీ కోసం పనిచేసిన వారు టికెట్ల విషయంలో ఎవరైనా ప్రయత్నాలు చేసుకోవచ్చని, కానీ ఒకరికి మాత్రమే అవకాశం లభిస్తుందని, అలాంటప్పుడు సమిష్టిగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అందరూ కలిసి పనిచేయాలని, నిరుత్సాహపడవద్దని తెలియజేస్తూ, ఏఐసిసి పరిశీలకులుగా మీ కర్నూలు జిల్లాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని, అలాగే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు ప్రతి కార్యకర్తను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు తప్పకుండా కలవాలని, 2-3 రోజుల్లో తప్పకుండా మీ నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని అందరినీ కలుపుకొని సమిష్టిగా పనిచేయాలని సూచించారు. వారికి కొన్ని బాధ్యతలు అప్పగించాలని, అలాంటప్పుడే వారు బాధ్యతగా పనిచేస్తారని, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులను ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఇద్దరిని పర్యవేక్షకులుగా నియమించాలని, వారు ఆ నియోజకవర్గంలో పర్యటించి రిపోర్టును జిల్లా కార్యాలయానికి మరియు స్థానిక కాంగ్రెస్ అభ్యర్థికి అందజేయాలని సూచించారు. మీ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో బూత్ కమిటీలు అసంపూర్తిగా ఉన్నాయని, బూత్ కమిటీలు తప్పకుండా 2-3 రోజుల్లో పూర్తి చేసి జిల్లా కార్యాలయానికి అందజేయాలని, ప్రతి బూత్కు ఒక ఏజెంట్ను నియమించి వారి ఫోన్ నెంబర్ను నమోదు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLC A Sudhakar Babu, Kurnool parliament Congress అభ్యర్థి పీజా రామ్ పుల్లయ్య యాదవ్, కాంగ్రెస్ అభ్యర్థులు Kodumur P Muralikrishna, Kurnool Sheikh Jilani Basha, Yemmiganur M Kashivali, Adoni G Ramesh Yadav, Congress అధ్యక్షులు, కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పరుస్తుంది. ఈ రాష్ట్రంలో కూడా మెజార్టీ మంచి సీట్లు సాధిస్తాం, మంచి సీట్లు సాధిస్తాం. కానీ అందరూ ఒకటే విన్నపం, రాహుల్ గాంధీ పేరు కాకుండా, ఇందిరమ్మ పేరు కాకుండా తవే నాయకులమని కొంతమంది ప్రగల్భాలు పలుకుతారు. ఒక్క ఓటు రాదు వాళ్ళకి. ఎవరికైనా సరే ఇందిరమ్మ పేరు చెప్పాల్సిందే, రాహుల్ గాంధీ పేరు చెప్పాల్సిందే. వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ.
అదేవిధంగా వేదికను అలంకరించిన ఏఐసిసి అబ్జర్వర్ శంకర్ సార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు సుధాకర్ బాబు గారికి, వేదికను అలంకరించిన మా తోటి కార్యవర్గ సభ్యులకు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మోడీ ప్రభుత్వం, దానికి తోడుగా ఉన్న ప్రాంతీయ పార్టీ కొంతమంది వాళ్ళ కొత్తాసు పలుకుతున్న మన రాష్ట్రంలో ఇటు తెలుగుదేశం పార్టీ కానీ, ఇటు వైసీపీ కానీ, ఇటు పవన్ కానీ వాళ్ళు తొత్తులుగా ఉన్నది వాస్తవం. ఆంధ్రప్రదేశ్ దేశంలో ఆయన నాశనం చేస్తే రాష్ట్రంలో వీళ్ళు నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నాశనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఎంత మేలు చేసింది, గతంలో ఎంత మేలు చేసింది, కాంగ్రెస్ పార్టీలో ఎంతవరకు అభివృద్ధి చెందింది, నీటి ప్రాజెక్టులు కావచ్చు, ఇంటి స్థలాలు కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రియల్స్ కావచ్చు, వివిధ కోణాల్లో అభివృద్ధి చెందింది ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం అనేది మనం గమనించాలి. ఆ రోజు 1978లో ఇందిరాగాంధీ గరీబ్ హఠావో అని తీసుకురావడం జరిగినది. పేదలారా మేల్కోండి, మన పేదలు ముందుకు రాకపోతే దేశం అభివృద్ధి కుంటపడుతుంది. అందువల్లే ఆనాటి ఇందిరాగాంధీ దేశం మొత్తం మీద కింద ఉన్న పేద ప్రజలు విజృంభించడం జరిగినది. నేడు దేశము మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెడుతూ బబ్బం కొడుతున్న బీజేపీ ప్రభుత్వం వినాశనం చేస్తుంది, రాజ్యాంగాన్ని మారుస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ప్రపంచంలో గొప్పగా భావిస్తున్న, నమస్కారాలు చేస్తున్న ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి పూనుకుంటుంది. మేము ఇదే కాంగ్రెస్ పార్టీ, మా రాహుల్ గాంధీ ఇదే మాట చెప్పాడు. అందులో భాగంగానే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు జోడో యాత్ర చేయడం జరిగినది. మేము మతాలకు వ్యతిరేకం, కులాలకు వ్యతిరేకం. ఖచ్చితంగా భారతదేశంలో అందరూ కలిసి ఉండాలి, భారతదేశం అభివృద్ధి చెందాలి, భారతదేశంలో ఎటువంటి విద్వేషాలు లేకుండా చూడాలి. ఆ బాధ్యత ఆనాడు ఇందిరాగాంధీ తీసుకుంటే నేడు రాహుల్ గాంధీ తీసుకోవడం జరిగినది. అందువల్లే ఇప్పుడు పేద ప్రజలకు అండగా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. అదేవిధంగా రాజ్యాంగాన్ని ఎలా మారుస్తారో అని ఛాలెంజ్ చేసిన వ్యక్తి ఎవరప్పంటే ఒక్క రాహుల్ గాంధీ మాత్రమే. ఇటు రాష్ట్రంలో అటు దేశంలో ఆనాడు పేదలకు 5 సెంట్లు స్థలం ఇచ్చింది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. నేడు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు 1.5 సెంటు, 1 సెంటు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. చూడండి కొద్దిగా తేడా ఎలా ఉంది. ఈరోజు ఆ రోజు ఫ్రీగా ఇల్లు కట్టించిన సంస్థ, ఫ్రీగా ఇల్లు కట్టించిన పార్టీ ఏదప్పంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
విస్తృతంగా మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో, ఇక్కడున్న రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో విపరీతంగా ఎవరికి ఇల్లు లేదనుకోకుండా కట్టించిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే. పేదల సంక్షేమం, పేదల బాగోగులు చూసుకున్న పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఒక్క నెహ్రూ కుటుంబం మాత్రమే పేదల గురించి ఆలోచించగలదు. అలాంటిది నేడు పరిస్థితులు ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వం
విసుగు చెందారు. ఎప్పుడెప్పుడు ఇంటికి పంపాలా బీజేపీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ అనే దాంట్లోకి ఈరోజు అందరూ కూడా ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇండియా వైడ్గా రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటేసి అంశంగా వస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే మరి చంద్రబాబు నాయుడుకు కూటమికి బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ ఎవరికి ఓటేసినా నరేంద్ర మోడీకి వెళ్ళిపోతుంది. మరి అలాగే వైకాపాకి వేసినా కూడా ఆయన కూడా లోపాయికారి ఒప్పందం చేసుకొని ఆయన కూడా బీజేపీకే, వైకాపాకి ఓటేసినా కూడా బీజేపీకే సపోర్ట్ వస్తూ ఉంది. ఈ విషయాలన్నీ కూడా ప్రజలందరూ బాగా క్లుప్తంగా క్లియర్గా అర్థమయ్యే పరిస్థితిలో ఈరోజు మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ అందరి ఆధ్వర్యంలో ప్రజలందరికీ తెలిసిపోయింది. రేపు బీజేపీ ఏదైతే 400 సీట్లని అనుకుంటున్నాడో మోడీ గారు, అవన్నీ కూడా కల్లా ఇండియా కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి కూడా ప్రజలు బుద్ధి చెప్పి మా కాంగ్రెస్ అభ్యర్థులను అలాగే మా పార్లమెంట్ అభ్యర్థులను, కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థులకు హస్తం గుర్తుకు ఓటేసి అందరు గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కర్నూలు డీసీసీ ప్రెసిడెంట్ బాబురావు గారికి, విచ్చేసిన ఎంపీ అభ్యర్థి రాంపుల యాదవ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన శాసనసభ అభ్యర్థులకు, మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. గత 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 10 సంవత్సరాలుగా కర్నూలు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు అనేది నగ్న సత్యం. 10 సంవత్సరాల క్రితం ఏదైతే అభివృద్ధి కర్నూలులో జరిగిందో దాని తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. 5 సంవత్సరాలు అమలు కాని హామీలు ఇచ్చారు, కాన్సన్ట్రేషన్ చేయలేదని ఇండైరెక్ట్గా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత ఆయన్ని వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చాము 5 సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ప్రత్యేక హోదా కోసం పోరాడతాము, మాకు 25 అంటే 25 సీట్లు వేయండి, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించండి, నన్ను ముఖ్యమంత్రిని చేయండి అన్నారు. అదే చేశాం, ప్రజలందరూ నమ్మి మేము కూడా ఓటేసాం. ఆ రోజు పోలవరం కట్టిస్తామన్నారు, రైతులను మోసం చేశారు. ఇంతవరకు పోలవరం ఊసే లేదు. మద్యపానం నిషేధం చేస్తామన్నారు, మహిళలందరినీ మోసం చేశారు, మహిళలు ఓట్లేశారు. మద్యపానం నిషేధం చేస్తే మా భర్తలు బాగుపడతారు, డబ్బులు మిగిలించుకుంటారు, మా కుటుంబాలు బాగుపడతాయని మహిళలందరినీ మోసం చేశారు. సిటీసీ రద్దు చేస్తామన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరినీ మోసం చేశారు, వాళ్ళ ఓట్లు వేయించుకున్నారు.
ప్రత్యేక హోదా తీసుకొస్తామని ప్రజలందరూ మోసం చేశారు. ఇలా అమలు కాని హామీలు అన్నీ ఇచ్చి అందలం ఎక్కి కూర్చొని ఈరోజు ఎవరైనా గట్టి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడము, ఇబ్బంది పెట్టడము, బీజేపీతో లోపాయికారి ఒప్పందాలు చేసుకొని ఇండైరెక్ట్గా ఒకరు, డైరెక్ట్గా ఒకరు, 1% ఓటు బ్యాంక్ లేని బీజేపీ కోసం ఎందుకు వెంపలాడుతున్నారు వీళ్ళు? ఎందుకంటే వ్యవస్థలను మేనేజ్ చేసేది బీజేపీ, ఈసీని మేనేజ్ చేస్తారు, కలెక్టర్లను మేనేజ్ చేస్తారు, ఎస్పీలను మేనేజ్ చేస్తారు. ఈ ఉద్దేశం ఎంచేపున్న ఎన్ఆర్సీ అమలు చేస్తాం, ముస్లిం ఓటు బ్యాంకు మాకు అవసరం లేదు, ఉన్న 4% ముస్లిం ఓటు బ్యాంక్ రిజర్వేషన్ కూడా తీసేస్తాం అని పబ్లిక్ అమిత్ షా గారు చెప్తారు హైదరాబాద్కి వచ్చి. మాకు ముస్లిమ్స్ ఓటు అవసరం లేదు, 30 కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారు ఈ దేశంలో, వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ ఏమీ లేదు, వాళ్ళు ఈ దేశం వదిలిపెట్టిపోవాలనేది ఆలోచన. ఎన్ఆర్సీ అమలు చేస్తాం, యూపీసీసీ అమలు చేస్తాం, ముస్లింలు అందరూ పారదోలుతాం ఈ దేశం నుంచి, హిందువులు ఉంటే చాలు, సెక్యులర్ దేశం అండి ఇది, సెక్యులర్ కంట్రీ. మీరు మీ పబ్బం గడుపుకోవడానికి మా మధ్య, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడతారా? మా డిసిసి ప్రెసిడెంట్ చెప్పినట్టు మేమేం కొట్టుకుంటే మీరు బాగుపడతారా? మసీదుల్లో పందులు చంపేయడము, ఊళ్ళలో ఆవులను చంపి వాలేయడము, వీళ్ళ మధ్య కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టడము, గలాటా వచ్చి వీళ్ళు పబ్బం గడుపుకోవడం, ఇదా రాజకీయం? ఇలా నా చేసేది? దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలా, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలా, ఎంపీ అభ్యర్థి అయిన రామ్కుల యాదవ్ గారికి.